నమస్కారం. మనిషి ఎంతటి విజ్ఞుడైనా ఆలోచనలు, మాటలు, చేతలు ఒకేలా ఉన్నప్పుడు మాత్రమే అతను త్రికరణ శుద్ధిగా ఉన్నట్లు భావన. అది లేనప్పుడు సాక్షిభూతులైన కాలానికి ఎంతటి పెద్ద మనిషి అయినా సరే, మనిషికైనా సరే ఒడిదుడుకులు తప్పవు. ఎందుకంటే కాలానికి అందరూ దాసోహం అనాలి. ఎంత మనం చమత్కారంగా మాట్లాడినా, ఎంత లౌక్యంగా మనం మాట్లాడినా, మన మాటలు ఎంతమందిని ప్రభావితం చేసినా సరే మనకి కాలానికి ఎదిరించి పోరాడే శక్తికి మనకు ఉండదు. ఎంచేదంటే ఒక్కొక్కసారి ఏ మనిషికైనా మౌనంగా ఉండటమే అర్ధ అంగీకారం అనుకున్నా కొన్ని పరిస్థితుల్లో మనిషికి సంకట పరిస్థితులు ఎదురైనప్పుడు మౌనమే ఒక భాషగా ఉండాలి. అది లేనప్పుడు సమస్యలు అనేవి తీవ్ర స్థాయికి వెళ్ళి మనుషుల్ని, మనసుల్ని కూడా ఆందోళనకి తీవ్ర స్థాయికి నెట్టుతుంది. ఎంతటి విజ్ఞుడైనా సరే మాట్లాడే మాటకి వందనాలు అర్పిస్తారు. కానీ ఎక్కడో ఒక్కచోట ఆలోచన అనేది, ఒక అనుమానం అనేది వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆడవారిని బాధ పెట్టినా, ఆ వారి కంట నీరు పెట్టినా అది మగాణ్ణి దహించక మానదు. అది నిత్యం, అది సత్యం, జరిగేది ఎక్కడైనా సరే. కానీ ఏంటంటే అది కాలం చెప్పిన సత్యం. ఎంతటి విజ్ఞుడైనా, మహా మంచి పదవిలో ఉన్నా, లేదా ఎంత పండితులైనా, ఎంతలాంటి వాడైనా సరే కీర్తి ప్రతిష్టలు ఆర్జించిన వారికి మనకి విపరీత రాజయోగం అంటారు దాన్ని. విపరీత రాజయోగంలో నీచభంగ యోగము అనేది ఒకటి ఉంటుంది. అది జ్యోతిష్కులు చెప్తుంటారు. అంటే మరి నమ్మకం ఉన్నవాడికి నమ్ముతారు, నమ్మకం లేని వాళ్ళు ఏం జరగదు అని అనుకుంటారు. కానీ ఎంత చూస్తుంటాను నేను చాలామందిని విజ్ఞుల్ని, చాలా మంచి పదవిలో ఉన్న వాళ్ళని కూడా చూసాం. మంచి రాజయోగం ఉన్న వాళ్ళకి నీచభంగ యోగం అనేది ఉంటుందన్నమాట. అంటే ఏంటి, అనవసరంగా వారి మీద బురద చల్లటం, వాళ్ళని ఆరోపణలు చేయటం, వాళ్ళ యొక్క కీర్తి ప్రతిష్టకి భంగకరం కలిగేటే ప్రయత్నాలు చేయటం అవి జరుగుతూ ఉంటాయి. కానీ ఏంటంటే ఇవి ఉన్నప్పుడు అది ఏంటంటే అది మనిషి ఎదుగుతుంటే చూడలేకపోవటం, అసూయ, అలాగే ఏంటంటే వాళ్ళకి ఒక నిందలు వేయటం సాధారణంగా జరుగుతుంటుంది. కానీ ఇది ఎవరు చేసిన కర్మకు వాళ్ళే ఫలితం అనుభవిస్తారనేది అది అందరూ మనం అది మంచి మంచి పని చేస్తే మంచి ఫలితం, చెడ్డ పని చేస్తే చెడ్డ ఫలితం వస్తుంది అనేది అందరూ నమ్ముతాం.
కానీ ఏంటంటే అది కాలం చెప్పాలి. కాలమే కాలస్వరూపుడు. అంటే ఏంటి, మనకి పంచభూతాల సాక్షిగా మనం చేసే పని మంచి అయినట్లయితే మంచి ఫలితాన్ని అనుభవిస్తాం, చెడు అయినట్లయితే చెడు ఫలితాన్ని అనుభవిస్తాం. అలానే మనం వదిలేయగలుగుతున్నామా? ప్రతిదానికి వింటాం, తెలుసుకుంటాం, ఇంకా ఏం జరిగింది ఏం జరిగింది ఉత్సాహం, ఇలాంటి పనికి మాలే ఉత్సాహంలో ఆలోచనలు తగ్గించుకుని సమాజానికి పనికొచ్చే పనులు మనం చేద్దాం. హంస చూడండి, పాలలోనే అంటే పాలని నీళ్ళని గ్రహించే శక్తి ఉంటుంది పాలలో హంసకి. అలాగే మనం కూడా ఏ ఒక విజ్ఞుడు ఒక పెద్ద ఆయన చెప్తున్నాడంటే మనం మంచిని గ్రహిస్తాం. ఆయన ఎటువంటి వాడు, ఆయన ఏం జరిగింది, ఆయన పర్సనల్ లైఫ్ అవన్నీ కూడా మనకు అవసరం లేదు కదా. హంసల్లా ఉండాలి మనమంతా కూడా. మనం చేసే పని ఏదైనా సరే సమాజానికి ఫలితానికి, సమాజానికి ప్రయోజనకరంగా ఉండాలి. వ్యక్తిగతంగా ప్రతిష్టకి భంగకరం కలిగేటట్టుగా ఉండకూడదు అనేది నా ఆలోచన. ఎందుకంటే ఎవరైనా సరే మనకి ఇది మనం అందరూ కూడా ఆలోచించుకోవాల్సిందే. ఇంకేంటే మన సమాజంలో ఎవరైనా సరే, సమాజంలో సరే మనం ఏదైనా సరే పని చేస్తున్నామంటే, ఒక వీడియో చేస్తున్నామంటే ఒక మంచి మాట, మంచి ఆలోచన, మంచి భావనలు మనం షేర్ చేసుకోవడానికే వేదికగా ఉండాలి. అంతేగాని ఎదుటివారి యొక్క ప్రతిష్టకి భంగకరం కలిగేట్టుగా చాలా యొక్క వీటి మీద చర్చలు, లేకపోతే దీని మీద ఏంటంటే ఇంటర్వ్యూలు అనేది కూడా పెద్దంత ఆరోగ్యకరమైన వాతావరణం కాదేమో అని నేను నా భావన. ఎందుకంటే ఇది శాంతియుతం కూడా కాదు. మనిషిని ఎప్పుడైనా సరే మరి మనం చెప్తూ ఉంటాం, ఎదుటివారికి ఇబ్బంది కలిగే రీతిలో, ఎదుటివారి యొక్క ఆలోచనకి భంగకరం కలిగి, ఎదుటివారికి వాళ్ళ యొక్క ప్రతిష్టకి భంగకరం కలిగేట్టుగా మనం మాట్లాడడానికి మనకి హక్కు లేదు. అందులో మంచిని గ్రహిద్దాం. అలా ఏంటంటే ఎప్పుడైనా సరే మన బాధ్యత గల పౌరులుగా, మంచి బాధ్యత గల పౌరులుగా మనం ఏం చేద్దామంటే, మనం ఎదుటివారిలో ఉన్నటువంటి చెడు ఏదైనా ఉన్నట్లయితే అది వదిలేసి మనం మంచిని గ్రహించడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఏం చేయంటే మంచిని గ్రహించే ఈ ప్రయత్నం చేయలేదంటే కాముగా ఉండడం అనేది మంచిది. ఎందుకంటే ఎవరి వ్యక్తిగత జీవితాలు వాళ్ళవండి, బలాలు ఉంటాయి, బలహీనతలు ఉంటాయి, ఎవరికి ఉండవు, అందరికీ ఉంటాయి. కానీ అవి మనకు ముఖ్యం కాదు కదా. ఆ వ్యక్తి చెప్పినటువంటి ప్రవచనాల్లోనే మంచి సారాన్ని మనం గ్రహించడం, గ్రహించలేకపోతే మనం మిన్నకుండటం. అంతే అంటే ఎంతటి పవిత్రులైనా ఎక్కడో ఒక బలహీనతలు ఉంటాయి, ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎవరు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలిసిన వాళ్ళు ఏం కాము. అందుకోసం ఏంటంటే మన సమాజ ప్రయోజనాలు కాంక్షించే విధంగా మనం ప్రయత్నం చేద్దాం. అన్నిటికంటే తేలికైన పని ఏంటి అంటే ఇతరులని మనం నిందించడం, ఇతరులోని లోపాలు వెతకడం. కానీ మన లోపాలు అదే వారు ఎవరైనా సరే ఎన్నినట్లయితే మనకు కోపం వస్తుంది. అంటే మనం ఎప్పుడు కూడా మనం live happily, let others live happily. ఎందుకంటే మనకి ప్రీతమ నేత అన్నారు, మనకి ఏమన్నారు, ప్రజలే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని. అంటే అందరూ కూడా దైవ స్వరూపులే, అందరిలోనూ కూడా పరమాత్మ తత్వం ఉంది. అంచేత ఏంటంటే మనం అందరిలోనూ పరమాత్మత్వం ఉంది కాబట్టి మనం మంచిని ఆశిద్దాం, మంచిగా భావనకి మనం ప్రయత్నిద్దాం. అంటే దానికి మనకి ఆ యొక్క ఎన్టీఆర్ గారి యొక్క మాటలు మనకి కట్టుబడి ఉందాం, అందరినీ గౌరవిద్దాం, అందరిలోనూ మనం మంచిది చూద్దాం. ఎవరి చెడు వాడిని తినేస్తుందండి, మనకెందుకు, మనకు ఆ సంబంధం లేని సబ్జెక్ట్ కాదుగా. అంటే మన యొక్క ఆలోచన కూడా ఏంటంటే ఎదుటివాడిని ప్రభావితం చేసేట్టుగా ఉండాలి. అంటే దానివల్ల చర్చించడం, విపరీత చర్చలు చేయడం వల్ల ఏంటంటే ఎలాంటి ఉపయోగం లేదు. అంటే ఏంటి, సాధారణంగా కొన్ని కొన్ని విపత్కర పరిస్థితులు ఏంటంటే ఎంత గొప్పవాడికైనా, ఎంత ధనవంతుడికైనా, ఎంత పదవిలో ఉన్నవాడికైనా సరే కొన్ని కొన్ని ఆరోపణలు వచ్చినప్పుడు ఏంటంటే అటు ఏమనిపిస్తున్నాయంటే ఎంత పెద్ద కంద పెద్దది ఎంత పెద్దదైనా సరే కత్తిపీటకి లోకువే. ఇంకేంటే ఎలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు ఏంటంటే అవన్నీ సామాన్యం, ఎవరు వస్తుంటాయి. కానీ అవి వాటికి కాలమే సమాధానం చెప్తుందనే ఒక ఆలోచనతో మనం అందరూ కూడా సంయమనం పాటిద్దాం. అనవసరమైనటువంటి వాదాలకి, ప్రతివాదాలకి, లేకపోతే ఏంటంటే ఆ చర్చలకి మనం తావు ఇవ్వద్దు. అంతే మనం ప్రశాంతంగా ఉందాం, మన అందరినీ కూడా ప్రశాంత జీవనానికి భంగకరంగా లేకుండా మనం అందరూ కూడా జీవిద్దాం. మరి నా మాటలు మీకు నచ్చాయా? ఇంకేంటే మనం చేసే పని ఏంటంటే వ్యక్తిగత ప్రయోజనాలని ఆశించి కాదు, సమాజ ప్రయోజనాలు ఆశించి చేయాలి. మనం సమాజం బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. మన అందరూ కూడా అందరూ సంతోషంగా ఉండాలి. వచ్చి సంక్రాంతికి మంచి ఎటువంటి సదాలోచనలతో, ఒక మంచి ఆలోచనలతో మనం ముందడుగు వేయాలి. అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మీ డాక్టర్ Chaganti Narasimharao, Rajahmundry.